బౌద్ధమతంలో లక్ష్య నిర్దేశంపై ఇది ఒక క్విక్ అనాలిసిస్. ఒక నూతన సంవత్సర ధమ్మ ప్రసంగం ఆధారంగా లక్ష్యాలను కేవలం తీర్మానాలుగా కాకుండా నిబ్బాణ అంటే దుఃఖాన్ని అంతం చేసే ఒక మార్గంగా ఎలా చూడాలో ఇప్పుడు చూద్దాం. మొదటిది, మీ తార్కిక సహజమైన ఆలోచనలను బ్యాలెన్స్ చేసుకోండి. చూడండి, నిబ్బాణ లాంటి పెద్ద లక్ష్యాన్ని సాధించాలంటే మీ లాజికల్ మైండ్ దాన్ని దాతృత్వం, ధ్యానం లాంటి చిన్న చిన్న పనులుగా విభజిస్తుంది. అదే టైంలో మీ సహజమైన ఆలోచన ఏది సరియైన మార్గమో అని ఒక ఫీలింగ్ ఇస్తుంది. ఈ రెండింటినీ వాడటమంటే రెండు కాళ్ళ మీద బలంగా నిలబడటం లాంటిది. ఇక రెండవది, ఎక్కువ రిటర్న్స్ ఇచ్చే లక్ష్యాలకు ప్రయారిటీ ఇవ్వండి. కొన్ని లక్ష్యాలుంటాయి, అవి చాక్లెట్ బార్ లాంటివి. ఫర్ ఎగ్జాంపుల్, కొత్త కారు లేదా ప్రమోషన్. అవి వెంటనే ఆనందాన్ని ఇస్తాయి, కానీ అంతే త్వరగా మాయమైపోతాయి, రైట్? కానీ మనసును డెవలప్ చేసుకోవడం, ధ్యానం చేయటం, ఇవి స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్లు. ఇవి మీకు లాంగ్ రన్లో శాశ్వతమైన స్వతంత్రమైన ఆనందాన్ని క్రియేట్ చేస్తాయి. ఫైనల్గా నిజాయితీ పట్టుదలకు దారితీస్తుంది. మీరు ఇతరులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే అది ఒక స్ట్రాంగ్ హ్యాబిట్ అవుతుంది. అదే అలవాటు మీకు మీరు ఇచ్చుకున్న మాట నిలబెట్టుకోవడంలో కూడా హెల్ప్ చేస్తుంది. అప్పుడు మీ లక్ష్యాలను సాధించడంలో మీరు చాలా ఎఫెక్టివ్గా ఉంటారు. సో బౌద్ధమతంలో గోల్స్ పెట్టుకోవడమంటే టెంపరరీ సుఖాల వెంట పడటం కాదు. మీ శక్తిని శాశ్వతమైన ఆనందానికి దారితీసే పనులలో స్మార్ట్గా ఇన్వెస్ట్ చేయటం.